హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షన్లు జమ అవ్వడంలో జాప్యానికి గల కారణాలు ఏంటి, మళ్ళీ పెన్షన్లకు తిరిగి పెన్షన్లు ఎప్పుడు జమ అవుతాయి, సో పెన్షన్లు జమ ఎప్పుడు అనే పూర్తి సమాచారం క్లారిటీ కోసం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ల వేతనాలు పెన్షన్ల చెల్లింపులలో జాప్యం అయితే చోటు చేసుకుంది. AndhraPradesh రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్ల వేతనాల చెల్లిం పెన్షన్ల చెల్లింపులలో గత రెండు రోజులుగా గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సాధారణంగా నెల మొదటి తేదీన వేతనాలు, పెన్షన్లు సకాలంలో జమ అవుతుండగా ఈసారి కొంత జాప్యం ఏర్పడటంతో పాటు ఉద్యోగులు, పెన్షనర్లలో ఆందోళన నెలకొంది. ఉద్యోగుల వేతనాల పరిస్థితి విషయానికి వస్తే నెల మొదటి తేదీన ఉద్యోగుల వేతనాల బిల్లులలో కదలిక అయితే వేగంగా ఉంది. అనేక మంది ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు Reserve Bank of India R B I యొక్క ఈ కుబేర్ సిస్టంలో విజయవంతంగా, అంటే ఆర్బీఐ ఈ కుబేర్ సిస్టమ్కి చేరుకున్నాయన్నమాట బిల్లులు ఆల్మోస్ట్ అన్నీ కూడా. ఈ కుబేర్ అనేది ప్రభుత్వ లావాదేవీలను నిర్వహించడానికి ఆర్బీఐ రూపొందించిన ఒక అధునాతనమైన వేదిక. ఈ వ్యవస్థలోని బిల్లులు ఈ కుబేర్కు చేరిన తర్వాత వాటి వాటికి బ్యాచ్ నెంబర్లు కేటాయించబడతాయి. సో నిన్నటి రోజునే చాలామంది ఉద్యోగులకు వారి యొక్క పేసిప్ పేమెంట్కి సంబంధించినటువంటి బ్యాచ్ నెంబర్స్ కేటాయించడమే కాకుండా వారి వేతనాలు కూడా వారికి ఖాతాలలో అయితే జమ అయ్యాయి. ఇది ఉద్యోగుల ఉద్యోగులకు ఆర్థికంగా చాలా ఉపశమనం కలిగించే అంశము. బ్యాచ్ నెంబర్ కేటాయించిన తర్వాత రెండు నుంచి నాలుగు నాలుగు గంటల్లోనే బిల్లులు అయితే జమ కావాల్సి ఉండగా ఈ రోజు అయితే ఎటువంటి బిల్లులు జమ కాలేదన్నమాట ఈ కుబేర్లో ఉన్నప్పటికీ. సో ఇంకా అతి తక్కువ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉండగా మనకు దాదాపుగా అన్ని బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్మెంట్ అయ్యాయి. ఇంకా పేమెంట్ కూడా సక్సెస్ అని అయితే చూపించింది అనమాట చాలా వరకు ఉద్యోగులకు సంబంధించి. ఇంకా పెన్షనర్స్కి పెన్షన్స్ జమ కావాల్సి ఉందన్నమాట. సో శాలరీస్ అయితే క్రెడిట్ అని మన మిత్రులు తెలియజేశారు. ఇక పెన్షనర్ల పరిస్థితి వస్తే చూసుకున్నట్లయితే పెన్షనర్లకు సంబంధించిన బిల్లుల విషయంలో పరిస్థితి భిన్నంగా ఉంది. నిన్నటి నుంచి ఈరోజు సాయంత్రం వరకు కూడా బిల్లులలో ఎటువంటి కదలిక లేకుండా నిలిచిపోయాయి. పెన్షనర్ల బిల్లులకు కూడా బ్యాచ్ నెంబర్లు కేటాయించబడ్డాయి. ఇది బిల్లు ప్రాసెసింగ్ దశలోనే ఉందని సూచిస్తుంది. కానీ వాటిలో డబ్బు జమ అయ్యే దిశగా పురోగతి కనిపించలేదు. సాధారణంగా బ్యాచ్ నెంబర్ కేటాయించిన తర్వాత రెండు నుంచి నాలుగు గంటల్లోనే పెన్షన్లు జమ అవుతాయి. కానీ ఈ సందర్భంలో పెన్షనర్ల బిల్లులు నిరీక్షణ జాబితాలోనే, అంటే ఇంకా విడుదల కానట్టుగానే చూపిస్తున్నాయి. ఈరోజు సాయంత్రంలోపు పెన్షన్ బిల్లులు జమ అయ్యే అవకాశం చాలా తక్కువగానే ఉన్నట్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే రాత్రి సమయం, అర్ధరాత్రి సమయం నుంచి పెన్షన్లు భారీ స్థాయిలో జమ అయ్యే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. పెన్షనర్స్ ఎవరు కూడా ఆందోళన చెందవద్దని అయితే సమాచారము. ఈసారి మొదటగా ఉద్యోగులకు వేతనాలు జమ చేయడం ప్రారంభించారు. సాధారణంగా పెన్షనర్లకు ముందుగా పెన్షన్లు జమ చేసేవారు. ఇది ఒక మార్పుగా కనిపిస్తోంది. సో పెన్షనర్ల ఆందోళన, సో పెన్షన్లు జమ కాక పెన్షనర్ల ఆందోళన పరిష్కార మార్గాలు చూద్దాం. పెన్షన్ల జాప్యం పెన్షనర్లలో కొంత ఆందోళన కలిగిస్తుంది. దీనికి ముఖ్యమైన కారణం వారి బిల్ పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి వారికి బిల్ నెంబర్ ఉండక ఉండకపోవడమే. దీనివల్ల వారు డబ్బులు ఎప్పుడు వస్తుందో తెలియని అనిశ్చిత స్థితిలో అయితే ఉంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం రెండు ముఖ్యమైన చర్యలు తీసుకోవాలి. మొదటిది బిల్ నెంబర్ కేటాయింపు. పెన్షనర్లకు కూడా ఉద్యోగుల వల్లే వారి యొక్క పెన్షన్ బిల్లులో బిల్ నెంబర్ అనేది తెలియజేయడం ద్వారా వారు పెన్షనర్స్ పెన్షన్ స్టేటస్ని అయితే ట్రాకింగ్ చేసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. ఇక రెండోది ప్రాధాన్యత. అంటే మొదటగా పెన్షన్లు జమ చేసి తర్వాత వేతనాలు జమ అయ్యేలాగా చూసుకుంటే పెన్షనర్లకు కొంత ఉపశమనం అయితే లభిస్తుందని పెన్షనర్స్ భావిస్తున్నారు. ఇక సో ఇక్కడ ఒక పోల్ కండక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. పెన్షన్లకు సంబంధించి ఎంతమంది క్రెడిట్ అయిందంటే చాలా తక్కువ మందికి జమ అయినట్టుగా నమోదు చేశారనమాట, ఓట్ చేశారు. అలాగే బ్యాచ్ నెంబర్స్లో ఎంతమంది ఉన్నారంటే దాదాపు చాలామందికి నైంటీ పర్సెంట్ వరకు బ్యాచ్ నెంబర్స్ అడ్మిట్ అయ్యి అయితే అలాగే ఉన్నాయి. అలాగే ఈ కుబేర్లో కూడా కొన్ని బిల్లులు అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు కదలిక అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. So waiting for fund clearance స్టేజ్లో కూడా బిల్లులు అయితే అతి తక్కువ బిల్లులు ఉన్నాయి. సో ఒక పోల్ కండక్ట్ చేయగా మళ్ళీ పెన్షన్స్ శాలరీలు కాకుండా పెన్షన్స్ ఎవరికైనా పడ్డాయా అంటే కేవలం అత్య అత్యల్ప శాతం మంది మాత్రమే జమ అయ్యే అయినట్టు, సో దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ జమ కానట్టుగా అయితే పోల్ నమోదు చేశారనమాట. సో ఇక్కడ ఈ పోల్ చూస్తే అర్థమవుతుంది పెన్షన్స్ ఏ ఏ స్థాయిలో జమ కాలేదు అనేది, భారీ స్థాయిలో జమ కాలేదని అయితే మనకి ఇక్కడే అర్థమైపోతుంది. మరి జాప్యానికి గల కారణాలు ఏంటి అంటే పెన్షన్లు నిన్నటి నుంచి ఇంకా జమ కాకపోవడానికి గల కారణ సరైన కారణం స్పష్టం కావాల్సి ఉంది. ఇది కేవలం సాంకేతిక పరమైన జాప్యమా లేదా మరైతే మరేదైనా కారణమా అనేది తెలియాల్సింది. ఆర్బీఐ నుండి నిధుల సమకూర్చడంలో జాప్యం జరిగిందా లేదా సాంకేతిక కారణమా, మానవ తప్పిదమా అనేది స్పష్టంగా తెలియదు. సో మొత్తానికైతే ఉద్యోగుల వేతనాలు సకాలంలో జమ కా కావడం సానుకూల పరిణామమే. కానీ పెన్షనర్ల బిల్లుల జాప్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. పెన్షనర్ల ఆందోళన పడకుండా ఈరోజు రాత్రి నుంచి పెన్షన్లు భారీ స్థాయిలో జమ అయ్యే అవకాశం ఉందని అయితే తాజా సమాచారం వెలువడింది. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను.
సో ఎప్పటిలాగే ఈ యొక్క సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.